శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరశ్చంద్రనిభాననా శాతోదరీ శాంతిమతి నిరాధారా నిరంజనా.
శాంకరి శంకరుని భార్య. శాంతి సుఖాలను కలగజేసేవాడు శంకరుడు. ఆ శంకరుని ఇల్లాలు శాంకరి. శ్రీకరి ఐశ్వర్యమును ఇచ్చునది. శ్రీ అంటే సంపద, ఐశ్వర్యం, మంగళకరం అని అర్థం. కాబట్టి సమస్తమైన సంపదలను, ఐశ్వర్యములను, మంగళకరమైన వాటిని ప్రసాదించునది. సకార, రకార, ఈకారాలతో ఏర్పడేదే శ్రీ. ఇదే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ మూడింటినీ కూడా ఇచ్చునది అని అర్థం. సాధ్వి సాధు ప్రవర్తన గల పతివ్రత. సాధువు అనే పుల్లింగ పదమునకు సాధ్వి అనేది స్త్రీలింగ పదము. తన ప్రవర్తన ద్వారా ఎవరినీ కష్టపెట్టని లక్షణమే సాధు లక్షణం. స్త్రీలలోని సాధు లక్షణాన్ని అమ్మవారి అంశగా గుర్తించాలి. పురుషుని కన్నా స్త్రీలలో సహనం ఎక్కువగా ఉంటుంది. అత్యంత ఓర్పుతో, సహనముతో, దక్షతతో మనలను పాలించే జగన్మాతయే సాధ్వి. శరత్చంద్ర నిభానన శరత్కాలములోని చంద్రునితో సమానమైన వదనము గలది. శరత్కాలమునందు ఆకాశము నిర్మలంగా ఉండి పూర్ణిమ చంద్రునిపై పడే సూర్యుని వేడి కిరణాలు వెన్నెల రూపంలో భూమికి చేరుతాయి. ఆ తెల్లని కిరణాల కాంతి వంటి శరీర కాంతి గల అమ్మవారు. సూర్యుడు మన ఆత్మకు, చంద్రుడు మన మనస్సుకు, భూమి మన దేహానికి సంకేతాలు. ఆత్మ అనే సూర్యుని నుండి వెలువడే భావాలు అనే కిరణాలు మనస్సు అనే చంద్రుని ద్వారా వ్యక్తమవుతాయి. మనస్సు ద్వారా వచ్చే భావాలు ముఖంలో వ్యక్తమవుతాయి. దహరాకాశంలో అజ్ఞాన మేఘాలను తొలగించే జ్ఞాన శరత్ పూర్ణిమ చంద్రుణ్ణి తన ముఖముగా కలిగినది. శాతోదరి కృశించిన లేదా సన్నని పొట్ట కలిగినది. సన్నని నడుము బహుసంతానానికి గుర్తు. ఇది ఉత్తమ సాముద్రిక లక్షణము. శత అనగా 100 లేక అనేక, ఉదర అనగా గుహ అని అర్థము వస్తుంది. శాతోదర అంటే అనేక గుహలు గల హిమవత్ పర్వతముగాను, శాతోదరి అంటే హిమవంతుని కూతురు అయిన అమ్మవారు. శాంతిమతి శాంతి గలది, శాంతియుతమైన మనస్సు గలది. మనశ్శాంతిని అమ్మవారి కలగా గుర్తించాలి. భక్తుల సమస్యలను శాంతి సామరస్యములతో పరిష్కరించు మనస్సు గలది. నిరాధార ఆధారము లేనిది. అమ్మవారికి పూజా విధానాలు చాలా రకాలుగా ఉంటాయి. అందులో నిరాధార పూజ ఒకటి. ఈ పద్ధతిలో కేవలము జ్ఞాన ధ్యానాదులే ప్రాముఖ్యం వహిస్తాయి. ఈ నిరాధార పూజ బాహ్య వస్తు సామగ్రి, స్తోత్రాదులపై ఆధారపడి ఉండదు. కాబట్టి అమ్మవారు నిరాధార పూజా స్వరూపురాలుగా కూడా తెలుసుకోవాలి. అంతర్ముఖ సమారాధ్య అనే నామం కూడా ఇలాంటిదే.
నిరంజన మాయా సంబంధమైన అజ్ఞానపు పొరలేని దృష్టి గలది. అంజనం అంటే పొర. ఈ పొర ఉన్నప్పుడు సమానత్వ దృష్టి ఉండదు. పక్షపాత దృష్టి, అజ్ఞాన దృష్టి, లోపభూయిష్ట దృష్టి ఇత్యాదులుంటాయి. అమ్మవారి దృష్టికి ఏ పొర, పక్షపాతం, అజ్ఞానం, మలినత్వం ఉండవు. అందుకని ఆవిడ నిరంజన.
శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరశ్చంద్రనిభాననా శాతోదరీ శాంతిమతీ నిరాధారా నిరంజనా.